తెలుగు సినీ నటి రోజా సెల్వమణి తొలిసారి మీడియా ముందుకు వచ్చి తమ ఓటమిపై విశ్లేషణ మొదలుపెట్టేశారు. గత ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసిన ఆమె తాజాగా జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో సొంత నియోజకవర్గం నగరిలో దారుణంగా ఓటమి పాలైంది. అయితే తన ఓటమి కారణం తెలుగుదేశం, జనసేన కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలే అంటూ ఫలితాలకు ముందే సంచలన కామెంట్స్ చేశారు. అయితే తాజాగా ఓటమి గురించి ఆమె నర్మగర్భమైన వ్యాఖ్యలు చేయడం ఇప్పుడు రాజకీయాల్లో హాట్ టాపిక్ అయింది. ఇక ఆమె మాట్లాడిన మాటల వివరాలకు వెళ్తే, అసెంబ్లీ ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో ప్రభుత్వం దారుణంగా ఓటమి పాలు కావడంతో నటి, రాజకీయ నేత రోజా దాదాపు రాజకీయాలకు దూరంగా ఉండిపోయారు. పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటూ వస్తున్నారు. అయితే ప్రజా జీవితానికి దూరంగా ఉన్నప్పటికీ ఆమె చుట్టూ వివాదాలు మాత్రం ఆగకపోవడం ఆసక్తికరమైన చర్చకైతే దారితీసింది. ఇక ఓటమి తర్వాత విహారయాత్రలు, ఆలయాలు పూజలు చేస్తూ కనిపించారు. అక్కడ కూడా ఆమె వివాదాల్లో కూరుకుపోయారు. పారిశుద్ధ్య కార్మికులను దూరంగా ఉండాలని చెప్పడం, ఆమెకు ప్రజలంటే ఎంత ఇష్టమో అని సెటైర్ కూడా వేశారు. అలాగే విదేశాల్లో చిన్న దుస్తుల్లో కనిపించడంతో గతంలో మహిళలంటే ఎలా ఉండాలో చెప్పిన వీడియోను ఉదహరిస్తూ ఆమెని ట్రోల్ చేశారు. ఇది ఇలా ఉండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమి ప్రజలు ఓడించిన ఓటమి కాదు. ఎందుకంటే ఏ తప్పు చేయలేదు. ఇంత ఘోరంగా పోవాల్సినంతగా తప్పులు పార్టీ నాయకత్వం చేయలేదు. ఏం జరిగింది అనేది ఈ రోజు కాకపోయినా ఏదో ఒక రోజు బయటకు వస్తుంది. ఆ రోజు ప్రజలు వాస్తవాలు తెలుసుకుంటారు అని రోజా అన్నారు. గత కొద్ది కాలంగా వైఎస్ఆర్సీపీ ఓటమికి ఈవీఎంలే కారణము అనే ఆరోపణలతో ఆ పార్టీ నేతలు విమర్శలు గుప్పిస్తున్నారు. 40% ఓట్లు పడినా మేము ఎలా ఓడిపోతామని పలువురు కొత్త లాజిక్లు తెరపైకి తెచ్చారు. ఈ నేపథ్యంలో రోజా తాజాగా చేసిన కామెంట్స్ ఆ కోణంలో చేసినవేనా అని కూడా చర్చ కూడా మొదలైపోయింది ఇప్పుడు ఏపీలో. ఇక ఇదిలా ఉంటే రోజా వైఎస్ఆర్సీపీకి గుడ్ బై చెప్పబోతున్నారు అనే వార్తలు కూడా గుప్పుమంటున్నాయి. తమిళ రాజకీయాల్లోకి ఎంట్రీ ఇస్తున్నారంటూ న్యూస్ కూడా జోరందుకుంటుంది. సినీ నటుడు విజయ్ ప్రారంభించిన పార్టీలోకి చేరుతారనే ఊహాగానాలు కూడా సోషల్ మీడియాలో వినిపించాయి. ఇక ఇదే క్రమంలో తాజాగా చేసిన వ్యాఖ్యలు మరింత చర్చానీయాంశమవుతున్నాయి ఆంధ్రప్రదేశ్లో.